హలో అండి, ఈ పూట వీడియో ఏంటంటే మేము కావిడి ఎత్తుతున్నాము. కావిడికి అయితే అభిషేకం చేస్తున్నాము చూడండి. ముందుగా అయితే అన్ని ఆ కావిడి అంతా కడిగేస్తున్నాము. ఇంట్లోనే హాల్లో పెట్టుకున్నాము. ముందుగా వచ్చి మా దేవుడి ఇంట్లో అమ్మవారికి పూజ చేసేసినాము, అభిషేకాలన్నీ చేసేసినాము. శివయ్యకి, సుబ్రహ్మణ్య స్వామికి, నాగమ్మ తల్లికి అభిషేకం అయితే చేసేసినాము. మార్నింగ్ చేసేసినాను. ఇప్పుడైతే మేము సుబ్రహ్మణ్య స్వామి కొండకి వెళ్తాము. పౌర్ణమి కాబట్టి అక్కడ పోతే మంచిదనేసి, కావడెత్తే ఈరోజు మంచిదనేసి, పౌర్ణమి, కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, అందుకనే మేము రెడీ చేసినాం. అప్పటికప్పుడు అనుకున్నామండి. ఒక్కరోజు మాత్రమే ముందు అనుకున్నాము. అనుకొని అన్నీ రెడీ చేసి, కావిళ్ళు కూడా కొత్త కావిళ్ళు చేయించుకున్నాను. చేయించుకొని అది అయితే చేసేసినాను చూడండి. మా ఆయన అయితే అన్నీ కడిగి అన్ని ఫ్రూట్స్ అన్ని రెడీ చేస్తున్నాడు అభిషేకానికి. పాలు, పెరుగు అన్నిటికి కలిపి, పండ్లు అన్నీ కలిపి మేము కావిడికి అభిషేకం అయితే చేస్తున్నాము. ఈ బూది నీళ్ళు అన్నీ పోసేస్తున్నాము. చూడండి, అభిషేకానికి అయితే రెడీ చేస్తున్నాడు. మేము ఏమైనా తప్పు ఒప్పులు ఏమైనా చేసింటే క్షమించండి. మాకు తెలియకపోతే, మేము తప్పు చేసింటే మీరు రిప్లై పెట్టచ్చు, ఏమి ఇబ్బంది లేదు. దండి ఇలా అయితే అయిపోయింది. మేము కావిడికి ఇలా ఈ బూది అంతా పూసేస్తున్నాము. మాకైతే తెలియదండి, ఫస్ట్ టైం మేము చేయడము. ఇంకా ముందు నుంచి తెలుసుకోవాలి కదా, ముందు ముందు తెలుసుకుంటేనే మనకు అర్థమవుతుంది. ఇలాంటివి చేసుకోవాలి. ఒక 10 మంది 10 రకాలుగా చెప్పారు. అలా అయితే ఏదో మనకు తెలిసిన కాడికి ఆ మహానుభావుడే చూసుకుంటాడు, చేసేసినామండి. అలాగా మేళాలతో కూడా మేము బయలుదేరి వచ్చేసినాము. ఇప్పటికైతే ఈ కావిడికి చాలా టైం పడుతుందండి. ఒకటే ఎన్ని తొమ్మిది చెంబులతో అభిషేకాలు చేసినాము, పాలు, పెరుగు అన్నీ. అలా అయితే అభిషేకం చేసుకుంటూ వస్తున్నాము. చాలా టైం పడుతుంది, ఫస్ట్ టైం కదా, మాకు తెలియదు. మేమైతే హాల్లో పెట్టుకొని చేస్తున్నాము. అయిపోయిందండి. అయిపోగానే మేము పసుపు అంతా పూసేసి బాగా బొట్లు పెట్టుకున్నాము. నేను ఇంకా హారతి ఇచ్చుకొని పూలమాలలు, పూలు చుట్టుకుని అన్ని పూలు అయితే రెడీ చేసుకునేసినాను. మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ చేయాలంట, సెకండ్ టైం మళ్ళీ అక్కడ పూజించాలంట. మాకైతే తెలీదు. అక్కడ కోనేరు దగ్గర ముంచేసి పూజించుకొని మళ్ళీ ఎత్తుకొని పోవాలంట. అలా అయితే చెప్పారు మాకు. వాయిస్ ఎలా వస్తుందో ఏమో తెలియదు. ఇక్కడైతే ఎక్కువ గాలి ఉంది. మేము బయటకు వచ్చేసినాం అనమాట. అమ్మవారి గుడి కాడికి వచ్చేసినాము. రావుకాలం వస్తుందని గబగబా చేసుకొని బయటకు అయితే వచ్చేసాము. వంటలన్నీ కూడా చేసేసినాను. పొద్దున్న మార్నింగ్ పళ్ళెం వేసుకోవాలనేసి మార్నింగ్ అన్నీ లేసేసి పులిహార, వడ, పాయసము, బెల్లమన్నము అవన్నీ చేశానండి. నేను మా పెద్ద పాప అయితే ఎత్తుతున్నాము. మేము చాలా ఏళ్ళ నుంచి మొక్కుబడి ఉంది, కానీ మాకు ఇప్పుడైతే కుదిరింది. మా పాప పుట్టినప్పుడు నేను మొక్కున్నాను, కానీ అది కుదరలేదు ఇన్ని ఏళ్ళు. మనం ఇప్పుడైతే కుదిరింది. మాకు తెలుసో తెలియకో మేమైతే చేస్తున్నామండి. ఏదైనా తప్పు జరిగింటే మీరు కామెంట్ పెట్టచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ కూడా మనము నేర్చుకునేట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఒక లైక్ కొట్టండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మా ఛానల్ ముందుగా చూసిన వాళ్ళకి. అమ్మవారి గుడి కాడికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్ మేము. అంతా చాలా టైం పడుతుందండి ఈ కావిడంటే, మా ఆషామాషీ కాదు కావిడెత్తడం అంటే. మాకు బాగా అర్థమైంది ఇప్పుడైతే. ఎందుకంటే ఇలాగైతే మేము పూజ చేసినాము, ఏదో మాకు తెలిసిన కాడికి. ఇంకా బుట్టలు రెడీ చేస్తున్నాము. బుట్టలు రెడీ చేసి పళ్ళెం వేస్తున్నాము. ఇదండి పళ్ళెం అయితే వేసినాము. పిండి తల్లికి కూడా వేసేసినానండి. పిండి తల్లికి దేవుడింట్లో పెట్టేసినాను. మళ్ళీ అక్కడ తీసేస్తే మళ్ళీ వేస్ట్గా ఉంటుంది అనేసి దేవుడింట్లో పెట్టేసినాను. మాకు ఎవరు లేరండి, మేమే నలుగురమే. మాకు మేమే చేసుకోవాలి. ఇద్దరు పనులు చేసుకోవాలి, ఇద్దరు కావిడెత్తుకోవాలి, అట్లన్నమాట. రెండు తట్లు అయితే వేసేసినాము. అదే ఫ్రెండ్స్, ఇలా అయితే జరిగింది మాకు. ఏమైనా తప్పొప్పులు ఉంటే చెప్పండి, మాకేమి ఇబ్బంది లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది పూలమాల వేసుకొని కావిడి ఎత్తుకోమన్నారు అక్కడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు, పెద్ద ఆవిడ, పెద్ద వాళ్ళు. సరే పెద్ద ఆయన ఎత్తుకో. నాకైతే చాలా బరువు అనిపించేసింది కావిడ. మనం చేసేటప్పుడు తేలిగ్గా ఉండింది, ఎత్తేటప్పుడు బరువుగానే ఉండింది. అది ఎందుకో ఏమో మరి, అర్థమైంది నాకు. కాబట్టి ఎట్లా దేవుని దయ వల్ల ఎట్లయితే అది మనం కావిడి ఎత్తుకున్నాం, సాధించుకునేసినాము. అదే అండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గుడికాడికి బయలుదేరాలనేసి, రావుకాలం వస్తుంది కదా, అందుకు మేము గుడికాడికి రావాలనేసి బయలుదేరుతున్నాము. ఇదిగోండి, ఇలా అయితే వచ్చేసినాము. బయట ఓన్ గాలి వస్తుంది. మాకు నైట్ అంతా బాగా వర్షం పడింది అన్నమాట. ఇప్పటికైతే ఓకే. గుడికాడికి బయలుదేరాలని అమ్మవారి కాడ పెట్టేసి ఇంకా మన పనులు చేసుకున్నాము, తినడము అదంతా ఒక పూజలు చేస్తామనేసి అమ్మవారి కాడికి అయితే వచ్చేసి ఆడ హారతి తీసుకొనేసి.